అదంతా నాకు తెలిసి పై పై మాటలండి, 100 చెప్తారు, అంత మాత్రం ఉంటాయా? మరి ktr kcr గారు ఎలా మేనేజ్ చేశారు ఇవన్నీ? లేవు. ఒకవేళ తీసుకున్నా మళ్ళీ దాన్ని భర్తీ చేసేసి ఏదో ఒక చేసి ప్రజలకి ఏదో న్యాయం చేయడానికి ట్రై చేసేవాళ్ళు. కానీ ఈ ప్రభుత్వం అలా లేదే, హాయిగా తిని కూర్చుంటుంది.
సూపర్ అన్న, మంచి క్లారిటీగా ఉన్నారు. ప్రతి పాయింట్ మీద క్లుప్తంగా వివరణ ఇస్తున్నారు. సూపర్ బ్రో, మీకు ktr అంటే బాగా అభిమానం అని తెలుస్తుంది. కానీ ఆయన ఒక్క మాటలో ఆయన గురించి ఏం చెప్తారు?
ktr అభిమానం కాదు, ప్రజలకి ఎవరు మంచి చేస్తున్నారన్న పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడుతున్నాను. కానీ అందరూ ఇష్టమే, నాకు మనిషి అంటేనే ఇష్టం ఫస్ట్. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే, సో ఇప్పుడు గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ రన్నింగ్లో ఉన్నప్పుడు ఏ పేదవాడు ఇబ్బంది పడలేదు, అదైతే నేను చూశాను. ప్రీవియస్గా 5 years back నేను పాపులర్ టీవీ అని యూట్యూబ్ ఛానల్లో నేను మాట్లాడాను kcr గురించి. సో రూపాయి రూపాయి తిన్న ఈ రోజుకి ఫుడ్ తినని వాడికి కూడా ఒక 2 రూపాయలు భోజనం పెట్టి రోడ్డు మీద పెడుతున్నాడంటే అది ఎంత పుణ్యం. సో ఇవాళకి భోజనం అనేది నడుస్తుంది, అది ఎవరి వల్ల? ktr kcr గారి వల్లే నడుస్తుంది. సో ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ సిటీలో చాలామంది ఫుడ్ కోసం ఆకలి కోసం తిరుగుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందులో అప్పుడప్పుడు నేను వెళ్ళి ఆ 2 రూపాయలు భోజనం తిన్న రోజులు కూడా ఉన్నాయి. దాన్ని బట్టి kcr ktr ఎంత నాలెడ్జ్తో ఆలోచించి ప్రతి పథకాన్ని తెస్తున్నారో ఆలోచించుకోండి. సో నెక్స్ట్ ఓటేసేటప్పుడు జాగ్రత్తగా ఓటేయండి. డబ్బుల కోసమో ఏదో ఫ్రీగా ఇస్తారు అవి కాదు, ఫ్రీ విద్య ఫ్రీ వైద్యం ఇచ్చే వాళ్ళకే మీరు ఓటేయండి. హాయిగా ప్రతి పేదవాడు విద్యని పొందుతాడు, వైద్యాన్ని కూడా పొందుతాడు. ఇవాళ కొంతమంది కొన్ని అదే ఒక హాస్పిటల్కి వెళ్తే కనీసం 15 లక్షలు పెట్టుకోలేని స్టేజ్లో ఉన్నారు. సో వాటికి పెట్టండి, ఇన్వెస్ట్ చేయండి, అప్పుడు ప్రభుత్వం చాలా బాగుపడుతుంది. ఇలా అనవసరమైన ఖర్చులు, అనవసరమైన నష్టాలు తేకండి ప్రభుత్వాలు ఉండి కూడా. అది నేను చెప్పాలనుకుంటున్నాను అంతే సింపుల్గా. పేదవాడికి సాయం చేయడానికి ట్రై చేయండి.
సూపర్. ఇది ఏ గవర్నమెంట్ వచ్చినా సరే పేదలకి సపోర్టింగ్గా ఉండాలి. పేదలకి వాళ్ళ బాధలు కావచ్చు, వాళ్ళని తీర్చిదిద్దేలా ఉండాలి తప్ప ఏదో మీ సొంత అభిప్రాయాల కోసం, సొంత అవసరాల కోసమో గెలిచేసి అప్పులు చేస్తా గవర్నమెంట్ని ఇంకా తెలంగాణ స్టేట్ని అప్పులపాలు చేయొద్దనే విషయాలు చాలా క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇంకా మనతో ఉన్నారు యూసఫ్గూడలోని మహిళ. అక్క, ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్టుగా ఉంది. ఏ పార్టీకి ఎక్కువ ఓట్లు పడవచ్చు అనుకుంటున్నారు మీరు?
మాకు తెలిసి బీఆర్ఎస్ఏ గెలుస్తుందండి. ఎందుకంటే ప్రజలందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు kcr అధీనంలో ప్రజలు ఎంత సుఖశాంతులతో ఉన్నారు, ఎలా గడిచింది ప్రజలందరికీ తెలుసు. మేము చెప్పక్కర్లేదండి, వాళ్ళందరికీ తెలుసు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాగుంది, kcr ప్రభుత్వంలో ఎలా ఉన్నారు ప్రజలు?